ప్రేక్షక మహాశయులందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు నా ఆనందాన్ని నేను చెప్పలేను, ఎందుకంటే నాకు తెలుగు భాష అంటే చాలా ఇష్టము. ముఖ్యంగా దేశ భాషలందు తెలుగు లెస్స. మన భావాల్ని కానీ, మన అంతరంగ భావాల్ని కానీ, మన కష్ట సుఖాల్ని కానీ ఎదుటివారికి చెప్పుకోగలిగేది ఒక్క తెలుగు భాష మాత్రమే. అమ్మ అనే పిలుపులో ఉన్న మాధుర్యము మరి ఏ భాషలోనైనా ఉందా మీరు చెప్పండి. అందుకే పిల్లలకి అందరూ కూడా మమ్మీ అని కాకేయకుండా అమ్మ అని పిలవడం నేర్పించండి. అప్పుడు చాలా మనం భాషని గౌరవించినట్టు అవుతుంది. ఎప్పుడైతే మనం తెలుగు భాషని గౌరవిస్తామో మన తల్లిదండ్రులు గౌరవిస్తున్నట్టే లెక్క. దీని గురించి ఒక చిన్న పాట. పాడనా తెలుగు పాట, పాడనా తెలుగు పాట, పరవశమై నే పరవశమై మీ ఎదుట ఈ పాట ఒక పాట, పాడనా తెలుగు పాట. కోవెల గంటల గణగణలో, గోదావరి తరగల గలగలలు, మావుల తోపుల మోపుల పైన మసలే కాలుల గుసగుసలు, మంచి ముత్యాల పేట మధురామృతాల తేట, ఒక పాట పాడనా తెలుగు పాట. ఒళ్ళంత వయ్యారి కోక, కళ్ళకు కాటుక రేఖ, మెళ్ళో తాళి కాళ్ళకు పారాణి, మెరిసే కుంకుమ బొట్టు, గల్లు గల్లున కడియాలందలే అల్ల నల్లన నడయాడే, తెలుగు తల్లి పెట్టని కోట, తెలుగు బాట ప్రతి నోట, ఒక పాట పాడనా తెలుగు పాట. పరవశమై నే పరవశమై మీ ఎదుట ఈ పాట ఒక పాట, పాడనా తెలుగు పాట. తేట తేట తెలుగులా తెల్లవారి వెలుగులా, ఏరులా సెలయేరులా కలకల గలగల కదలి వచ్చింది కన్నె అప్సరా, వచ్చి నిలిచింది కనుల ముందరా. లోకా సమస్త సుఖినో భవంతు.